అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు మాత్రం బాగుంది వాతావరణం డాబా పైన అనేసి పైకి వచ్చాను అనమాట. ఎందుకంటారా కింద అయితే ఇంకా కొద్దిగా చీకటి ఉంది, చలికాలం కదా అది కాక, అందుకనేసి పైన అయితే ఇంకా బాగుంటుంది, పిల్లలు కూడా ఆడుకుంటుంటారు. అందుకనేసి నేను పైకి వచ్చేసి బీన్స్ తీసుకొని వచ్చానండి. ఇక్కడ మాత్రం కాలీఫ్లవర్ తీసుకొని వచ్చాను అనమాట. అంటే ఏ మనకి కింద అయితే ఇంకా కొద్దిగా మబ్బు మబ్బుగా ఉంది అనమాట. అందుకనేసి ఇందులో ఏమైనా పురుగులు ఉంటాయేమో, పైకి అయితే ఇంకా డాబా పైన అయితే ఇంకా బాగా క్లియర్గా కనిపిస్తాయి మనకి ఏమన్నా సరే ఉంటే.
मामी उन
అందుకనేసి నేను డాబా పైకి వచ్చానమాట.
उतारो वहां से।
డాబా పైకి వచ్చానమాట. అందుకనేసి డాబా మీద నేను పిండి కలిపేస్తున్నానండి. ఇప్పుడు ఇది మాత్రం గోధుమ పిండి తీసుకున్నాను, ఆశీర్వాద్ గోధుమ పిండి అండి ఇది. దీంట్లో మాత్రం కొద్దిగా సాల్ట్ వేసాను, లైట్గా వేసాను, సాల్ట్ ఎక్కువ వేయలేదు. ఇందులో మాత్రం లైట్గా వేడి నీళ్ళు తెచ్చాను అనమాట. వేడి నీళ్ళు ఎందుకు తెచ్చానంటారు, వేడి నీళ్ళు వేస్తే కనుక మనకు పిండి అనేది బాగా స్మూత్గా, రోటీ అనేది స్మూత్గా ఉంటుంది అనమాట. అందుకనేసి నేను కొద్దిగా వేడి నీళ్ళు తీసుకుని వచ్చానండి. ఇప్పుడు నేను రోటీ చేసే ముందు అప్పటికప్పుడు నేను పిండి కలపకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలిపేస్తానండి.
अबू छोड़ दे।
ఇవి హాట్ వాటర్ అండి, లైట్గా సరిపోయినట్టుగా వాటర్ వేస్తున్నాను పిండిలో. లైట్గా అనుకున్నాను కానీ బాగానే వేడిగా ఉన్నాయి వాటర్. ఎందుకంటారా ఇప్పుడు నేను దీనికి క్యాప్ పెట్టుకొని వచ్చాను కదా మూత, అందుకనేసి వాటర్ అనేది బాగా వేడిగా ఉన్నాయి. వేడి నీళ్ళు ఎందుకు కలుపుతున్నాను, మామూలుగా చన్నీళ్ళతో కూడా చేయొచ్చులేండి, కాదని చెప్పను. హాట్ వాటర్ అయితే ఇంకా మనకి ఏమవుతుంది అంటే ఇంకా స్మూత్గా రోటీ అనేది చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. అందుకనేసి నేను హాట్ వాటర్ అనేది వేస్తున్నాను అనమాట దీంట్లో. అంటే ఇంకా మనకు పిండి కొద్దిగా వేడివేడిగా తగులుతుంది చేతికి, అందుకనేసి ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు కొద్దిగా లైట్గా చల్లారిందండి. ఇప్పుడు పిండి అనేది నేను కలిపేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం రోటీ చేయాలనుకుంటే కనుక ఒక అరగంట ముందు లేదంటే పది నిమిషాల ముందన్న కనీసము పిండి కలిపేసుకొని మనము పక్కన ఉంచేయాల. ఎందుకంటారా అప్పటికప్పుడే పిండి కలిపేసి అప్పటికప్పుడే రోటీ చేస్తే కనుక స్మూత్ అనేది కూడా ఉండదు. పైనుండి వచ్చేసి గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రం అరగదల అనేది ఉండదండి. కడుపులో నుండి వేడి పుట్టేసి మంట ఆరాటం అనేది ఉంటుంది రోటీ తిన్నళ్ళకు కంపల్సరీగా. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మాత్రం రోటీ తింటే కనుక మనకు కడుపులో మంట, అందుకనేసి ఒక అరగంట ముందు అనేది మనం కలిపేసి పెట్టామనుకోండి పిండి, ఆ కడుపులో మంట అనేది తగ్గుతుంది అనేసి నేను ఇంకొక న్యూస్లో ఆలకించాను అనమాట. అందుకనేసి మీకు కూడా అదే మాట చెప్తున్నాను. వాటర్ అనేది ఒక్కసారిగా మనం వేయకుండా కొద్ది కొద్దిగా వేసి కలపాలి. ఒకసారి చుట్టూ కూడా చూపించు పాప, నువ్వు నాకే చూపిస్తావు ఇరవై నాలుగు గంటలు.
उशु उशु।
సిటీ చూడండి, అక్కడ అక్కడ ఇద్దరు చిడియా జారి ఇద్దరు చిడియా క్యాచ్ కర్. ఆ అబ్బాయి చూడండి, చిన్న అబ్బాయి ఎంత పని చేస్తున్నాడో. మొత్తం బట్టలు గాలి కింద పడిపోతే ఇంకా మొత్తము ఆ అబ్బాయి బట్టలు తీసుకొని వచ్చేసి ఒక అరుగు మీద పెట్టేస్తున్నాడు. కదరా అబ్బు, అలసిపోయావా? ఏమ్రా ఎంత పని చేసావురా, అలసిపోయావా అప్పుడే? వాయబ్బా,
ఫస్ట్
ఏ క్లాస్లో నువ్వు? యూకేజీయా? మీ స్కూల్ నేము? స్కూల్ నేమ్, మీ టీచర్ నేమ్? మీ టీచర్ నేమ్?
शैला टीचर हमें हमारी जो
ఆశీర్వాద్ గోధుమ పిండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఒక్కసారిగా వేసామనుకోండి, ఎక్కువ తక్కువ అనేది మనకి తక్కువ పడినా పర్వాలేదు, కానీ ఎక్కువ అయితే ఇంకా మళ్ళీ జారు అయిపోతుంది కదా పిండి. అందుకనేసి కొద్ది కొద్దిగా వేసి కలుపుతున్నాను. వాటర్ మాత్రం నేను గోరువెచ్చని నీళ్ళు అనుకున్నాను, కానీ చాలా హీట్గానే ఉన్నాయి వాటర్. అవి నీళ్ళు అనేవి ఎక్కువగా ఇప్పుడైతే పర్వాలేదు లేండి.
मैं काट डाला ये भी
కొద్ది కొద్దిగా వేసి కలిపేస్తున్నాను. సాల్ట్ అయితే పిండిలో ఊకే ఒక పించు కొద్దిగా వేసాను, ఎందుకంటారా మనం కాయగూరలలో ఎలాగైనా సరే వేస్తాం కదండి, అందుకనేసి ఎక్కువ కాకుండా కొద్దిగా వేసాను. ఎందుకంటే మా ఇంట్లో కొద్దిగా బీపీ మనుషులు కూడా ఉన్నారు, అందుకనేసి కొద్దిగా ఉప్పు అనేది తగ్గించి చేస్తాను నేను. हवा एकदम ज़्यादा है।
हाँ
बात वॉइस आ रही कि नहीं कि रिकॉर्ड में वो हवे में हवा रहने से
हाँ
मैं क्या बात करी तो रिकॉर्ड होने दे परवाह नहीं समझती है।
हाँ हाँ छः मिनट का है, साढ़े पाँच मिनट
पंद्रह मिनट आंदे की कटिंग जाती बीचा में फिर तो
पकाई बाद हटा दे।
है तो हंदे कटिंग रहती बीचा में क्या बोले तो और रहती। अरे
कैप लगा डाला मैंने।
हाँ हाँ तो जरा क्या तो लगता है कि वो तो है। अभी तू बात कर मम्मी ने जरा उधर बाद में रख, हाँ उधर बता फिर बच्ची बता के तो
दो कैसे करना जो
सलाम कर मुझे, सलाम कर, सलाम
सलाम किच्चे वो अच्छा बोलो मुश्किल अच्छा बोल के सलाम हो, अच्छा बोले तो खुद काड़ी नहीं।
मुशु मुशमा मुशु झाड़ दिया तो झाड़ झाड़
బీన్స్, కాలీఫ్లవర్, బంగాళదుంప మూడు వేసి చేసామనుకోండి అదిరిపోతుందండి కూర అనేది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే నా దగ్గర ప్రస్తుతానికి బంగాళదుంపలు లేవు, అందుకనేసి నేను కాలీఫ్లవర్ను మామూలుగా బీన్స్ ఇవి రెండు కలిపేసి ఈరోజు ఇగురు వండేస్తానండి. చాలా హెల్దీ కాయగూరలు ఇవి. కాలీఫ్లవర్ అయినా కానీ సరే, మన బీన్స్ అయినా కానీ సరే, చాలా మంచి ఫుడ్ అండి ఇది.
అవును.
ఈ అమ్మాయి పని చేయనియడం లేదు నాకు, తీసుకొని వచ్చేస్తుంది. లా బేటి इधर ले तू उतर रे, तू चल, तू मेरे खेलो, तुम्हें खेलो जो दोनों भी, तुम्हें दोनों भी खेलो बेटा। अबू से खिला गाड़ी पर बिठा के
बैठ तो
तू बिठा बेटा।
आओ बिठाओ, आओ आगे बैठ। मम्मा अब रख लगे, कितनी बार बोलना किसका पता नहीं।
आ
बाय।
हट जा मैं दस थी।
उधर को चलो।
अरे राइम्स बोलो कि आया था, राइम्स बोलो, कौन सा चीज बोलो, छोटा वाला बोलो।
ए इधर देख, ऊपर।
जानी जानी नहीं आता, टिंगल टिंगल नहीं आता। अरे तेरी सूरत तू क्या पढ़ना पड़ता है, घट्टू आना साउंड उसमें।
I am living teapot up and short. It is my handle, it is my God. When when a body hear me shout, hey, up and call me on.
अरे वो नाटक गई रे।
ध्यान दे एक कलमा तो भी बोलो,
Mama,
एक कलमा बोल बस,
Baba, Baba, Baba.
एक कलमा बोल रहे,
कौन सी स्टार्ट करना?
सलाम मुशु। फर्स्ट कलमा बड़ा, अव्वल कलमा,
अव्वल कलमा,
अव्वल।
सीधा फेस बता कर
अव्वल कलमा ला इलाहा
पहले बिस्मिल्लाहिर्रहमानिर्रहीम बोलो।
नहीं आता।
కాలీఫ్లవర్ మనం చాలా మంది ఏం చేస్తారంటే హాట్ వాటర్ చేసి అంటే వేడి నీళ్ళు చేసి వేడి నీళ్ళలో వేసేస్తే ఇంకా పురుగు పురుగులు అంటే సైడ్ అయిపోతాయని చెప్తారండి. అవుతాయి, ఎలాగవుతాయి అంటే పెద్ద సైజు పురుగులు అయితే కనుక సైడ్ అయిపోతాయి, చిన్నగా ఉన్న పురుగులు అయితే కనుక ముద్దలాగా ఉండేసి పువ్వుకి అంటుకొని ఉంటాయండి. అందుకనేసి ఎప్పుడైనా కానీ సరే ఒక్కసారి మనం కాలీఫ్లవర్ పువ్వుకి చెక్ చెక్ చేస్తే కనుక బాగుంటుంది. అందుకనేసి కనుక ఒకసారి పువ్వు అనేది చెక్ చేద్దాము ఇలాగా. ఎంతైనా కానీ సరే పువ్వు అనేది వేడి నీళ్ళలో వేయకుండా మనం కొద్దిగా ఇలా చెకింగ్ చేసుకుంటేనే బెటర్ నాకు తెలిసిన వరకు. అందుకనేసి నేను ఒకసారి చెక్ చేద్దాము ఏమైనా పురుగులు ఉన్నాయేమో అనేసి వచ్చానండి పైకి. ఎందుకంటారా వేడి నీళ్ళలో వేస్తే కనుక సుఖం అయితే ఏమి ఉండదు. ఎందుకంటారా పువ్వులు పెద్ద సైజు పురుగులు అయితేనే మీకు విడిపోతాయి అనమాట. చిన్న సైజు పురుగులు అయితే కనుక వేడికి ముద్ద అయిపోయి అంటుకునే ఉంటాయి దాంట్లో. ఒక్కొక్కసారి కనిపించవచ్చు, ఒకసారి కనిపించకపోవచ్చు కదా. అందుకనేసి కనుక ఇప్పుడైతే కనుక ఇంకా వర్షాలు పెద్ద పడలేదు కదా, అందుకనేసి పువ్వులు అయితే కనుక బాగా నీట్గానే ఉంది, పురుగు అయితే పట్టలేదండి. లేదంటే కనుక మనకు లైట్ గ్రీన్ పురుగులు వచ్చేస్తాయి కాలీఫ్లవర్కి. అందుకనేసి ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడు అంత పురుగు అయితే లేదు, నీట్గా ఉన్నాయి పువ్వులు అయితే. కాలీఫ్లవరు బీన్స్ రెండు కలిపేసి కాంబినేషన్ వండుతాను ఈరోజు నైట్ నేను. చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. దీంట్లో ఇంకా బంగాళదుంప వేసామనుకోండి ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. నీ దగ్గర ఉన్నాయా పాప బంగాళదుంపలు?
ఉన్నాయి.
ఈ పాప దగ్గర ఉన్నాయంట బంగాళదుంపలు, రెండు తీసుకుంటాను అరువు, అంటే మళ్ళీ తెచ్చినప్పుడు ఇస్తానులేండి ఆ అమ్మాయికి. రెండేస్తే చాలు, కాంబినేషన్ అనేది అదురుతుందండి, చాలా బాగుంటుంది.
హ్మ్.
బంగాళదుంపలు అయితే ఇంకా కాంబినేషన్ వేస్తే బాగుంటుంది అని చెప్తే కనుక మా మేనగోడలు తీసుకుని వచ్చి ఇచ్చిందండి. నా దగ్గర ఉన్నాయిలేండి అత్తి అనేసి. ఎందుకంటారా దీంట్లో బంగాళదుంప వేస్తేనే చాలా బాగుంటుంది అనమాట. కాలీఫ్లవరు బీన్ బీన్స్
What do you do?
ఇప్పుడు పై పొట్టు తీసేస్తున్నా నేను మొత్తానికి, ఇక్కడే మొత్తానికి చేసుకొని కిందికి దిగుతాను. అంటే వాతావరణం చాలా బాగుంది అనమాట, చల్లగాలి వచ్చేస్తుంది ఒక పక్కన. ఇది జాదా కొత్త పోయి కర్ణాకులేమో ఇది కొరకరు.
ఆ!
ఇప్పుడు బంగాళదుంపలు కూడా మనము ఇందులో ఒకటిలో రెండు చేసి దీంట్లో నేను నాలుగే నాలుగు ముక్కలు. నిజంగా అండి ఒకసారి ఇలాగ వండండి మరి, చాలా ఎంత టేస్ట్ అంటే అసలు. కాయగూరలు అనేటివి మూడు రకాలు వేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వండడము తెలిసి ఉండాలన్నమాట.
మామూలుగా అయితే బాగా హాయ్ ఒళ్ళున్నళ్ళు మాత్రం నైట్ పూట అయితే ఇంకా అస్సలు రైస్ తినద్దు, రోటీయే తినండి. ఎందుకంటే రోటీ అంటే ఇంకా చాలా మంచిదండి. పుల్కాల టైపు రోటీ అంటే ఇంకా మళ్ళీ ఆయిల్ వేసి అయితే ఇంకా వద్దు, ఆయిల్ వేసి ఎక్కువ మనం తినకూడదు, ఒళ్ళు ఉంటే ఇంకా తగ్గించుకొని తినాలి. పుల్కాల టైపు చేసుకొని తిన్నాం అనుకోండి. ఇప్పుడు చూడండి, నేను అందులో పిండిలో అయితే ఆయిలే వేయలేదు, చూసారు కదా. జస్ట్ ఖాళీ కవర్లో పిండి వేసి పెట్టాను, చూస్తున్నారు కదా. ఈరోజు కర్రీ ఇది ఇది వండడం మాత్రం ఈరోజు ఇది ఎలా వండుతాను ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ఇంకా కిందికి వెళ్తున్నాను. ఇప్పుడు కిందికి వచ్చేసాను. మొత్తానికి వచ్చేసి మొత్తానికి రెండు సార్లు కాలీఫ్లవరు ఇవన్నీ కాయగూరలు అన్నీ కడిగేసానండి. శుభ్రంగా కడిగేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద కళాయి పెట్టేసి మనకి కర్రీకి సరిపోయినట్టుగా ఆయిల్ కర్రీకి సరిపోయినట్టుగా ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత
తర్వాత ఏంటో చెప్పు మమ్మీ.
కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కుతున్నానమ్మా. మా అమ్మాయికి మొత్తం కంగారు. ఇక్కడ ఆనియన్ కట్ చేసి పెట్టాను రెడీగా నేను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే ఆనియన్ అందులో వేసేద్దాం ఆయిల్లో. చూడండి, ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు ఈ కర్రీ. ఏదైనా కానీ సరే మనం వండేటప్పుడు జాగ్రత్తగా వండుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి కాయగూరలు ఏవైనా కానీ సరే. ఎగ్జాక్ట్ చెప్తాను నేను, ఈ కర్రీస్ మన మటన్ చికెన్ కన్నా చాలా హెల్దీ, పైనుండి వచ్చేసి టేస్టీ కూడా, పిల్లలకైతే మరీ మంచిదండి. అప్పుడప్పుడు ఇలాగా రెండు మూడు రకాల కాయగూరలు కలిపేసి వండితే చాలా మంచిది. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత నేను ఆనియన్ అందులో అంటే ఉల్లిపాయలు అందులో వేసానండి. ఉల్లిపాయలు అనేవి కొద్దిగా ఉడకాలి, మెత్తబడాలి అనమాట. బ్రౌన్ కలర్ అయితే రాక్కర్లేదు మనకు, కొద్దిగా మెత్తబడితే చాలు.
స్మెల్ పోవాలి కదా ఆనియన్ది.
పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా మెత్తబడేంత వరకు వేపల్ల బాగా ఆయిల్లో ఇలాగా.
నీకు తెలిసినది చుట్టుగా చెప్పమ్మా, ఎవరికన్నా మంచి ఒక సలహా ఇవ్వు.
చిటికల ఏం లేదు, మార్నింగ్ లేక లేస్తారు కదా, వెంటనే వాటర్ తాగండి. స్టమక్కి చాలా మంచిది, డైజెషన్ చాలా స్మూత్గా అవుతుంది. అంతే, ఇంకేం చెప్పలేదు.
వాటర్ అంటే ఎలాంటి వాటర్ అది కూడా చెప్పు.
ఏ వాటర్ అని తాగొచ్చు, like warm water, cool water అని కాదు. లైక్ మార్నింగ్ లెగిసిన వెంటనే వాటర్ తాగితే డైజెషన్ కూడా బాగుతుంది. నెక్స్ట్ వాష్రూమ్ వెళ్తున్నప్పుడు కూడా కొంచెం స్మూత్గా వెళ్తుంది.
ఆనియన్ బాగా మనకు మెత్తబడిపోయింది. ఇప్పుడు నేను శుభ్రంగా కడిగి పెట్టిన కాయగూరలు ఇందులో వేసేస్తున్నానండి. బీన్స్, బంగాళదుంప, కాలీఫ్లవర్. మొత్తానికి కాలీఫ్లవర్ అయితే ఇంకా మనము ముక్కలు ముక్కలు కిందకే ఉండాలా, స్మాల్ లేకుండా. ఎందుకంటే అవి ఉడికిన తర్వాత మనం కలుపుతూ ఉంటే పొడి పొడిగా అయిపోతాయి. ఇలాగ ముక్క ముక్క కిందకి ఉంటేనే బాగుంటుంది, చూడని గుడక బాగుంటుంది, తిండి గుడక బాగానే ఉంటుంది. పొడి పొడిగా అయితే కనిపించదు కదా ఏం వేసామన్నట్టు ఉంటుంది. అందుకనేసి ఇలాగా పెద్ద సైజు ముక్కలే తీసాను నేను. కలపడంలో కొద్దిగా కదిలి ముక్కల కిందకి అయినా కానీ సరే అంత చిన్న స్మాల్ ముక్కలు అయితే అవ్వవు, చిన్న ముక్కలు పెద్ద ముక్కలుగానే ఉంటాయి.
మమ్మీ ఫ్రై చేయొచ్చు కదా మమ్మీ,
ఏంటి కాలీఫ్లవరా?
బాగుంటుంది.
మా అమ్మాయి కోరికలు చూడండి. ఇప్పుడు వేసిన వెంటనే మనము బాగా మెత్తగా అవ్వాలా ఫాస్ట్గా అంటే ఇంకా ముందుగా మనము వేయాల్సింది సాల్ట్. ఏదైనా సరే కాయగూరలు వండుతున్నామంటే కనుక ఫాస్ట్గా మనం కుక్ అవ్వాలంటే కనుక సాల్ట్ని యాడ్ చేయాలండి, సరిపోయినట్టుగా సాల్ట్. ఇప్పుడు సాల్ట్ వేసిన వెంటనే రెండోది ఏం వేయాలి అంటే పసుపే వేయాలి. ఎందుకంటే పసుపు అనేది కొద్ది పచ్చి వాసనే ఉంటుంది అనమాట. అందుకనేసి సరిపోయినట్టుగా మనము పసుపు అనేది కంపల్సరీ యాడ్ చేయాల. వేసిన తర్వాత ఒక్కసారి మనము మొత్తానికి కలపాలి ఇలాగా. మొత్తానికి కంపల్సరీగా ఇలాగ కలపాలండి. కలిపితేనే మనకు ఉప్పు పసుపు అనేది బాగా కలల్లా.
షార్ట్. ఇప్పుడు మనము మొత్తానికి పసుపు ఉప్పు మొత్తానికి వేసి కలిపాం కదండి. వేసి కలిపిన తర్వాత ఇప్పుడు హై అయితే అస్సలే ఉండకూడదు, ఎందుకంటే మనకు నెమ్మదిగా ఉడకాలి. కాయగూరలు అనేది మనం తిన్న తర్వాత బాగా అరుగుదల ఉండాలన్నా కానీ సరే బాగా మెత్తగా ఉడకాలంటే కనుక బాగా ఈ మాత్రం సైజులో మనము మంట పెట్టుకోవాలి, తగ్గించి మరి మంట పెట్టుకోవాలి. అంటే లోపల నుండి బాగా వేడి పట్టేసి ఆవిరితోనే ఉడికిపోవాలి. ఇవి కాయగూరలన్నీ ఆవిరితో ఉడికితేనే మనకు టేస్ట్, అదొక టేస్ట్, అబ్బా ఇంకా చెప్పక్కర్లేదు, సూపర్గా ఉంటుంది. చూస్తున్నారా, ఇంకా ప్లేట్ కవర్ చేసేసాను కదా. బాగా ఉడికిన తర్వాత, అంటే బాగా అంటే ఇంకా సగం ఉడికిన తర్వాత టమోటా యాడ్ చేద్దాము. టమోటా మిర్చి అనేది యాడ్ చేద్దాము సగం ఉడికిన తర్వాత. ఆ లోపు మనము టమోటా కటింగ్ చేసుకుందాము. ఇక్కడ నాకు టీ ఉడక మరిగింది, కొద్దిగా నేను టీ ఉడక తాగేసి మళ్ళీ వచ్చేస్తాను.
ఫ్రీ.
టమాటా పండ్లు కూడా నేను తరిగేసి పెట్టానండి, చిన్న చిన్న ముక్కలు. పచ్చిమిర్చి, టమాటా పండ్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర మొత్తానికి పెట్టేశాను. చూస్తున్నారు కదా, బాగా మనము చిన్న మంట మీద ఉడికించాం కదా, అందుకనేసి బాగా మెత్తగా అయ్యాయి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసేద్దాం ఇందులో. ఎక్కువ కూడా నేను కలపలేదు, ఎందుకంటారా అప్పుడు మీ ఎదురుగా కలిపేసి నేను వెళ్ళి కొద్దిసేపు కూర్చొని టీ తాగేసి వచ్చేలోపు మనకు బాగా మెత్తగా అయిపోయినాయి. బంగాళదుంప గుడక, కాలీఫ్లవర్ చూస్తున్నారా, పువ్వు పువ్వులాగా అలాగుంది ఈడకుండా, అంటే మనం కలపలేదు కదా ఎక్కువ, అందుకనేసి అలా కలుపుతూనే ఉంటే కనుక ముక్కలు ముక్కలు కిందకి ఈడిపోతాయి. ఇప్పుడు టమాటా పండ్లు అన్నీ మొత్తానికి వేసేస్తున్నాను. ఇంకా మొత్తం వేసేసి మళ్ళీ ఇంకొకసారి ఇలాగ కలిపేసి ఒక్క రెండు నిమిషాల పాటు ఇలాగ వదిలేసి, అంటే ఇప్పుడు వెంటనే నేను దీంట్లో కారం పొడి కూడా వేసేస్తాను. ఎందుకంటారా ఇంకా అలాగ మగ్గిపోయి ఉడికిపోవాలి మొత్తానికి. షార్ట్ని కల్లి పెట్టవసరం. కారం పొడి సరిపోయినట్టుగా మన కర్రీకి సరిపోయినట్టుగా కారం పొడి.
గరం మసాలా. గరం మసాలా అంటే కొద్దిగా జీలకర్ర, ధనియా పౌడరు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, దాల్చిన చెక్క ఇవి మొత్తానికి పౌడర్ చేసి ఒక డబ్బాలు ఎత్తి పెట్టానండి. ఇలా కాయగూరలు చేసుకున్నప్పుడు మనము ఇది కొద్దిగా వేసామనుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా మొత్తానికి మళ్ళీ ఒక్కసారి కలిపేసి ఇంకా వదిలేస్తాను. ఇలాగే చిన్న మంట పైననే వదిలేద్దాము. అలాగ వదిలేసామనుకోండి ఇంకా మనకు దీంతో పాటు టమోటా కూడా ఉడకాల కదా, ఇంకా పదిసార్లు కలపక్కర్లేదు. ఎందుకంటారా మన పువ్వు అనేది పువ్వులాగే ఉండాలి, ఇడి ఈడకుండగా. అంటే చూ తినేటప్పుడు మాత్రం బాగా మెత్తగా ఉండాలా, చూడనీకి మాత్రం పువ్వు పువ్వులాగా ఉండాల, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి కర్రీ ఇది ఇలా వండుకుంటే. ఇంకా నేను దీంట్లో అయితే వాటర్ అనేది ఏం యాడ్ చేయడం లేదనమాట. ఎందుకంటే మనం చిన్న మంట మీద ఉడికిస్తున్నాం కదా, అందుకనేసి వాటర్ అనేది అసలు అవసరం లేదు. మీకు కావాలనుకుంటే మీరు వేయచ్చు, నేను ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేయడం లేదనమాట. మనకు టమాటా పళ్ళు కూడా మగ్గిపోతాయి అనమాట. ఇప్పుడు మీకు రోటి ఒక్క రోటి చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్లేట్ మూసేసి కళాయి అనేది ఇంకా ఇటు పక్క పెట్టేస్తున్నానండి. నాకు ఇటు పక్క అయితేనే రోటి చేయడానికి బాగా ఈజీగా ఉంటుంది, అందుకనేసి కళాయి చిన్న మంట పైన అటు సైడు జరిపేసాను. ఇప్పుడు మాత్రం ప్యాన్ పెడదాం, రోటి ప్యాను. రోటి ప్యాన్ పెట్టేసాము. రోటి ప్యాన్ కూడా ఒకసారి క్లాత్ తీసుకొని శుభ్రంగా ఇలాగా తుడిచాను. పిండి కలిపేసి చూపించాను కదా, నేను హాట్ వాటర్ వేసాను అని చెప్పాను కదా. రోటి అనేది ఎంత మెత్తగా వస్తుంది అనేది ఒక్క రోటి చేసి చూపిస్తాను. ఎందుకంటే మా అమ్మాయి కూడా టైం లేదు, చదువుకోవాలి అమ్మాయి. చదువుకున్న అమ్మాయిని నేను పిలిచి మరీ వీడియో తీయిస్తున్నాను, అందుకనేసి మా అమ్మాయి పాపం చదువుకోలేకపోతుంది. ఇప్పుడు పీటను కూడా నేను శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. బాగా పీట కూడా మనకు డ్రై అయిపోయి ఉందండి. రోటీ చేసినప్పుడల్లా నేను మాత్రం కంపల్సరీ పీట అనేది కడుగుతాను. ఎందుకంటే మనం రోటీ చేసిన తర్వాత అలాగ వదిలేసామనుకోండి, చిన్న చిన్న క్రీములు బ్యాక్టీరియా అనేది పుడుతుంది, పిండి అలాగ ఉండింది అనుకోండి. అందుకనేసి రోటీ చేసేటప్పుడు శుభ్రంగా కడిగేసి కొద్దిగా డ్రై వదిలేస్తానమాట. వదిలేసిన తర్వాత ఇప్పుడు రోటీ చేయడానికి రెడీ అయిపోతాను. అంటే హాట్ వాటర్ వేసాను కదా, అందుకనేసి చూపిద్దాం అనేసి. ఎక్కువ రోటీ అయితే కనుక మరి టైం ఎక్కువ పడుతుంది, లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఒక్క రోటీ చేసి చూపిస్తాను.
बेलते से बड़ा रखना को बेटा, बीच में कट कर डालो पूरा. రోటీ రోటీ తిక్కేసానండి రెడీగా. చూస్తున్నారు కదా, బాగా పల్చన అంటే మనకు రోటీ రౌండ్ షేప్లో అయినా కానీ సరే ఈ అంచులు కూడా మనకు పల్చనగా ఉండాల, మందం లేకుండా. ఈ సెంటర్లో పల్చన, ఇక్కడ మందం అలా లేకుండా నాలుగు వైపులా రౌండ్ ఆఫ్ మనకు ఒకలాగే ఉండాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు రోటీని వేద్దాము ప్యాన్ పైన. ఎక్కువసేపు కాల్చామనుకోండి రోటీ అనేది ఏమవుతుంది అంటే కనుక హార్డ్ అయిపోతుంది, అంటే గట్టిదనం అనేది వచ్చేస్తుంది. అలా లేకుండా రోటీ ప్యాన్ వేడెక్కిన తర్వాత రోటీ ఇలా వేసిన తర్వాత చిన్న చిన్న బొబ్బల్స్ వస్తాయా, వెంటనే తిరిగేయాల. ఎందుకంటే అప్పుడైతే మనకి రోటీ అనేది మెత్తగా స్మూత్గా ఉంటుంది. మనము తినేటప్పుడు కూడా మెత్తగానే ఉంటుంది అనమాట. ఒక గంట రెండు గంటల తర్వాత అయినా తినండి, మూడు గంటల తర్వాత అయినా తినండి. మీరు రోటీ అనేది ఎక్కువసేపు కాల్చకూడదు అనమాట, అంటే గట్టి పడిపోతుంది రోటీ. డ్రై అండి. నేను అంటే ఇనుక ఇక్కడ ఆయిల్ గీయలు ఏమి వేయడం లేదండి. చెప్పాను కదా, ఎప్పుడైనా కానీ సరే రోటీలు తినేటప్పుడు మాత్రం ఎక్కువ ఆయిల్తో చేసుకొని తినొద్దు. ఎందుకంటే మనం అందరం కలిసి తింటేటప్పుడు ఏమవుతుంది అంటే ఇంకా రోజు తింటుంటాం కదా, తినే వస్తువుల మీద ఎక్కువ ఆయిల్ వేస్తే ఇంకా చూస్తున్నారు కదా రోటీ ఎంత చక్కగా వచ్చింది, ఎంత స్మూత్గా వచ్చింది. ఆయిల్ లేని రోటీ అనమాట, హెల్దీ రోటీ, ఆయిల్ లేని రోటీ. ఇలాంటి కాయగూరలు ఇలాంటి రోటీలు మనం చేసుకొని తిన్నాం అనుకోండి, ఎప్పుడో ఒకసారి అంటే ఆయిల్ అంటే మనం బజ్జీలు పకోడీలు కామన్ కదా తింటూ ఉంటాం కదా, అలాంటప్పుడు తిన్నా పర్వాలేదు. కానీ ప్రతి దాంట్లో మనం ఆయిల్ వేస్తుంటే ఇంకా బాగోదు కదా. చూస్తున్నారా ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా చూడండి, ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో రోటీలు, చూస్తున్నారు కదా. ఇంకా మొత్తానికి అన్ని రోటీలు నేను ఇలాగే చేస్తానండి, చేసి ఒక బాక్స్లో వేసి పెడతాను. చూస్తున్నారు కదా, స్మూత్ అయిన మెత్తగైన రోటీలు చూడండి. ప్రతి రోటీ ఎంత మెత్తగా ఉందో, దూదులాగా ఉన్నాయి మెత్తగా, చూస్తున్నారు కదా. ఇలాగా మొత్తానికి రోటీ రెడీ అయిపోయిందండి. ఇక్కడ మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ స్టవ్ ఆపేస్తున్నాను, బాగా వేడి వేడిగా ఉంది, అందుకనేసి ఒక క్లాత్ ద్వారా నేను పట్టుకుంటున్నాను. మన పూర్వంలో అయితే కనుక ఇలాంటివి తీసుకొని పట్టుకునేటోళ్ళు కాదు, ఇలా క్లాత్ తీసుకొని పట్టుకునేటోళ్ళు. నాకు కూడా కొద్ది కొద్దిగా అలవాటు అదే ఎక్కువ. ఇప్పుడు దీంతో పట్టుకొని బాగా ఒకసారి కలిపి చూపిస్తాను. అదే అదే కసిస్తాయి. చూస్తున్నారు కదండి, కాలీఫ్లవర్ చెప్పాను కదా, ముక్కలు ముక్కలు కిందికి అనేసి చూడండి, ముక్కలు ముక్కలు కిందికి కాలీఫ్లవరు ఇలాగే ఉండాలి కర్రీ.
చూస్తున్నారు కదా, మన కర్రీ కూడా రెడీ. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.